నమస్కారం, నా పేరు Rama Gandreddy. GTV Sunday special న్యూస్కి స్వాగతం.
ఐగిరి నందిని నందితమోదిని విశ్వవినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
ఆమె చూపు కరుణామృతం, ఆమె దర్శనం పూర్వజన్మ సుకృతం, ఆమె అనుగ్రహం సర్వపాపహరం. తూర్పు కనుమలను కాపాడుతూ ఆమెను నమ్ముకున్న భక్తుల పాలిట వరాల జల్లులు కురిపించే చల్లని తల్లి శ్రీ పాడేరు మోదకొండమ్మ చరితము ఇప్పుడు మీ జీటీవీలో వీక్షించండి.
ఐగిరి నందిని నందితమోదిని విశ్వవినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
అమ్మా మమ్మల్ని కాచి కాపాడమ్మా అంటూ వేడుకున్న భక్తుల పాలిట ఆమె కొంగు బంగారం. ఎత్తైన గిరులు, జలజల పారే సెలయేర్లు, చుట్టూ పచ్చని వాతావరణం, కల్మషం లేని గిరిజనం, చెప్పాలంటే అదొక మోదకొండమ్మ వనం.
అమ్మలు కన్నమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ శ్రీ పాడేరు మోదకొండమ్మ. అమ్మవారి ప్రాచుర్యం ఇటు ప్రపంచ దేశాలు కూడా విస్తరిస్తూ వస్తుంది. అసలు అమ్మవారి యొక్క ప్రాచుర్యం ఏంటి, అమ్మవారు సాధించినటువంటి మహిమాన్వితం ఏంటి, అసలు అమ్మవారు అక్కడ వెలియడానికి గల ముఖ్య కారణాలు ఏంటనే విషయం ఈరోజు మన జీటీవీ ప్రేక్షకులకి తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు జీటీవీ ప్రత్యేక కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా పాడేరులో వెలిసినటువంటి శ్రీ మోదకొండమ్మ అమ్మవారి ప్రత్యేకతను, అదేవిధంగా ఆలయ విశిష్టతను మీ అందరికీ కూడా తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నాము. ప్రస్తుతం అయితే కనుక నేను పాడేరు అమ్మవారి ఆలయం ఎదుర్కొంటున్నాను. ఒకసారి ఆలయం లోపలికి వెళ్దాం. ఆలయ ప్రసిద్ధి ఏంటి, అసలు ఆలయంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అనే విషయం ఈరోజు ప్రధాన అర్చకుల్ని, అదేవిధంగా కొంతమంది భక్తుల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చల్లని తల్లి, చక్కని తల్లి శ్రీ మోదకొండమ్మ చరిత్ర గురించి ఇక్కడ కథలు కథలుగా చెప్పుకుంటారు. ఎంతటి కష్టం వచ్చినా అమ్మా ఆదుకోవమ్మా అని వేడుకున్న వెంటనే ఆ కరుణాకరి తన దివ్యానుగ్రహాన్ని కురిపిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం.
నా చిన్నప్పటి నుంచి, నా ఊహ తెలిసినప్పటి నుంచి అమ్మవారి గొప్పతనం గురించి మాకు తెలుసండి. నేను ఇక్కడ విఆర్ఓగా చేస్తున్నాను పాడేరు మండలంలో.
ప్రతి ఏ అధికారి వచ్చినా, ఏ ఆఫీసర్ వచ్చినా ఫస్ట్ అమ్మవారికి దర్శించుకున్న తర్వాతే జాయినింగ్ అవుతారు. అంత ప్రతిష్ట ఉంది అమ్మవారికి. మాకైతే మా ఇలవేలుపు మోదకొండమ్మ తల్లి. నాకు మా తల్లిదండ్రుల నుంచి, అత్తమామల దగ్గర నుంచి అందరి ఇళ్లలో మా అమ్మవారు ఫోటో ఉంటుంది. ఫస్ట్ ఏ పండగ అయినా ఏదైనా మేము అమ్మవారిని దర్శించుకున్నాకే ఏదైనా చేస్తాము. అంత చాలా గొప్పగా నాకు చిన్నప్పటి నుంచి అమ్మవారు అంటే చాలా ఇష్టం. ఇంతవరకు మేము ఏది అనుకున్నా సరే జరుగుతుందండి. ప్రతి సంవత్సరం మేము పండగ చేసుకుంటాం అమ్మవారి పండుగ. ప్రత్యేకంగా ఒక మోదకొండమ్మ తల్లి సంబరాలప్పుడే కాకుండా మా మొక్కుబడులు ఏమైనా ఉంటే కంపల్సరీగా పండుగ చేసుకుంటామండి.
ఇంకా అమ్మవారి విశిష్టత తెలియనటువంటి భక్తులకు మీరు ఎటువంటి సందేశం ఇద్దాం అనుకుంటున్నారు?
అమ్మవారి గురించి ఇప్పటి వరకు తెలియని వాళ్ళంటే ఉండరు. తెలంగాణ నుంచి కూడా భక్తులు వస్తారు. అంటే ఈ అమ్మవారి గురించి తెలిసిన వాళ్ళు ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం ఎక్కడి నుంచోనండి వచ్చి దర్శించుకుంటారు. ఇంకా అమ్మవారికి కోరిన కోరికలు తీర్చిందంటూ ఏమి ఉండదు. అంత చల్లని తల్లి. ఏ రోజు పండగలప్పుడు కానీ ఎటువంటి అపశుభ్యాలు కానీ జరగలేదండి ఇప్పటి వరకు. అంత నమ్మకం. ప్రజలు మాత్రం మా పాడేరు చుట్టుపక్కల 11 మండలాల వాళ్ళు కూడా పండగ అంటే తరలి వస్తారండి. చాలా ప్రతిష్ట ఉందండి అమ్మవారికి.
మోదం అంటే సంతోషం. గిరుల నడుమ వెలిసిన తల్లి కాబట్టి కొండమ్మగా అమ్మవారికి ఈ నామం వచ్చిందని కొందరు, అమ్మవారు మెనుగులూరు సమీపాన పెనవనం గ్రామంలో వెలిసినట్టు ముందుగా గుర్తించిన కోయదొర 12 గిరిజన గ్రామాలకు ముఠానాయకుని పేరు మోదాపాత్రుడు పేరునే అమ్మవారికి పెట్టినట్టు మరికొందరు చెబుతుంటారు. ఇలా నానుడిలో ఉన్న ఇంకొన్ని చరిత్రలు ఇప్పుడు తెలుసుకుందాం. కళింగ రాజ్యమేలికలో ఒడిశాలోని కోరాపుట్ జిల్లా నందపూర్ అనే ప్రాంతాన్ని పాలిస్తున్న రాణి మాకల శక్తి, ఆమె భర్త భైరవుడికి 7 కుమార్తెలు, ఒక కుమారుడు ఉండగా అందలి పెద్ద కుమార్తె మోదకొండమ్మగాను దేశీ రాజులుగా పిలువబడే మేనత్త కుమారులు 7గురిని మోదకొండమ్మ సహా చెల్లెళ్ళు వివాహమాడినట్టు మరో చరిత్ర చెబుతుంది. వివాహం అనంతరం పాడేరు సమీపాన పినవేనం గుహంలో అమ్మవారు స్వయంభూగా కొలువు తీరిందని, ఆమె చెల్లెళ్ళు కూడా సమీప గ్రామాల్లో గ్రామదేవతలుగా వెలిసినట్టు కథనం. పురాణాలు మరో చరిత్రను తెలియపరుస్తున్నాయి. మహిషాసుర సంహార సమయంలో ఆ ఆదిపరాశక్తి ప్రసాదంతో భూమిపైకి దిగివచ్చిన 101 మంది స్త్రీమూర్తుల్లో ఒకరే మోదకొండమ్మగా పురాణాలు చెబుతున్నాయి. అమ్మవారి ఆలయ చరిత్ర గురించి ముందుగా ప్రస్తుత ఆలయ ప్రధాన అర్చకులు ఏమంటున్నారో చూద్దాం.
అయితే ఆలయ విశిష్టతకు సంబంధించినటువంటి విశేషాలు మనతో తెలపడానికి అయితే ఆలయ ప్రధాన అర్చకులు శర్మ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శర్మ గారు, అమ్మవారు ఇంత ప్రాచుర్యం పొంది ఈ రోజు దేశ విదేశాల నుంచి కూడా భక్తులు పాడేరు గ్రామానికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారంటే అంత స్థల పురాణం ఏముంది అమ్మవారు?
అమ్మవారు అంటే శ్రీ మోదమాంబాయే నమః, శ్రీ శ్రీ మోదమహేశ్వరి పరాంబికా పరార్దేవతాదేవ్యే నమః. ఈ అమ్మవారు అంటే, ఈ అమ్మవారి గురించి చెప్పాలంటే పూర్వం పాదాలు వెలిసినటువంటి పాదాల దగ్గర ఉన్నటువంటి విగ్రహం అక్కడ పాద రూపంలో అమ్మవారు వెలిసిందని, అంతకు పూర్వం మోదాపల్లి అనే గ్రామంలో కొండల మధ్యలో ఈ అమ్మవారు నివాసం ఉంటూ ఉండగా కొంత ఈ భక్తులందరూ కూడా ఈ గ్రామ దేవతకి ప్రతి సంవత్సరం ఉత్సవాలు చేసి అక్కడ నైవేద్యం పెట్టేసి రాత్రి గురించి చేసి మర్నాడు తెచ్చుకుని వీళ్ళందరూ కూడా ప్రసాదంగా భోజనం చేస్తూ ఉండేవారు. ఈ ప్రసాదాన్ని భుజిస్తూ ఉండగా ఒక రోజున ఆయన అర్చకుడు ఆ ప్రధాన పూజారి అయినటువంటి గురువు గారు ఆ చెంబు అక్కడ మర్చిపోవడంతో ఆ చెంబు తెచ్చుకోవడానికి అని చెప్పేసి బయలుదేరి వెళ్ళాట. వెళ్ళేసరికి అమ్మవార్లందరూ కూడా ఈ పెట్టినటువంటి ప్రసాదం అంతా కూడా భుజిస్తున్నటువంటి సమయంలో వీళ్ళందరినీ కూడా చూసి ఆగ్రహించి చెంబు కోసం ఇప్పుడు ఈ సందర్భంలో రాకూడని సమయంలో మీరు వచ్చారు కాబట్టి ఇక్కడి నుంచి సాక్షాత్కారం ఉండదు మీకు అని చెప్పేసి ఆగ్రహించి అమ్మవారు ఆ చెంబును కాలుతో తన్నిందిట. ఈ చెంబు ఎక్కడైతే పడుతుందో నాకు సంబంధించినటువంటి అక్కడ పిలుస్తాయి, ఇక్కడి నుంచి మీరు అందరూ కూడా అక్కడే అర్చనలు పూజలు చేసుకోండి అని చెప్పేసి ఆ చెంబు వచ్చేసి ఆ పాదాలు ఉన్నటువంటి ప్రదేశంలో పడేసరికి అప్పటి నుంచి కూడా పాదాల దగ్గర ఆ యొక్క చెంబు ప్రదేశం వెతికేసరికల్లా పాదాలు ఈ ఘాట్ రోడ్ నిర్మాణం చేసేటప్పుడు ఆ పాదాలు వెలిసేటప్పటికి ఈ పూర్వీకులందరూ కూడా ఇలా ఇలా జరిగిందని చెప్పి ఆ యొక్క వ్యవహారం అంతా తెలిసేసరికి అక్కడ పాదాలు వెలిసేటి ఈ పాదాలను పెట్టి ఒక పందిరి ఏర్పాటు చేసి ముఖ్యంగా అక్కడే అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకుని ఆ పాదాలకే పూజలు చేసుకుంటూ ఈ అన్ని గ్రామాల వాళ్ళు కూడా అక్కడికే వెళ్ళి పూజలు చేసుకుంటూ ఉండేవారు. 1983లో దాసరి శర్మ గారు అని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి తహసీల్దార్గా వచ్చారట. ఆయన ఈ గ్రామస్తులందరూ అప్పుడు 365 రోజులు అసౌకర్యమైన వాతావరణం ఉండేది, చలి తీవ్రతగా ఉండడం, వర్షాలు అవి అధికంగా పడుతూ ఉండడం, పొల్యూషన్ లేని కారణం చేత. అంచేత ఈ అమ్మవారిని ఇక్కడ మన గ్రామంలో ప్రతిష్ఠించుకుంటే బాగుంటుందేమో అనే దురుద్దేశంతో ఈ గ్రామస్తుల నలుగురిని కూడా కేకేసి పెద్దవాళ్ళందరినీ ఇలా ఇలా ఉంది వ్యవహారం, మనం ఇలా చేద్దామని చెప్పేసి అంటే అమ్మవారు కూడా దానికి సాక్షాత్కరించారనే విధంగా ఆయనకి కళ్ళ సాక్షాత్కరించి ఇలా చెప్పిందని చెప్పేసాను. ఒక శిల్పిని చోడవరం నుంచి ఎల్లయ్య అనే శిల్పిని తీసుకుని వచ్చి అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠ చేయడానికి అని చెప్పి ఆరంభించేసరికి ఇక్కడ స్థలదాత లకే ఉమామహేశ్వర పాత్రుడు గారు, అప్పుడు ఆయన డిప్యూటీ కలెక్టర్గా ఉన్నటువంటి ఆయన స్థలం నేను ఇస్తా అని చెప్పేసి స్థలం ఇవ్వడంతో ఈ స్థలంలో శంకుస్థాపన చేసి 1985 మే 12వ తారీఖున అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగిందండి. ఇక్కడే విగ్రహ నిర్మాణం జరిపించి అప్పటి నుంచి ఈ విశేషత ఏమిటంటే అమ్మవారు అన్ని అమ్మవార్లు గ్రామదేవతలు కూడా ఉగ్రంగా, కోపంగా, గాంభీర్యంగా కనిపిస్తారు. ఈ అమ్మవారు నవ్వు ముఖంతో చక్కగా చిరుమందహాసంతో చక్కని ముఖం, అందులోనూ నేత్రాలు, మన నేత్రాలు ఎంత పవర్ఫుల్గా నేత్రం కళగా కనిపిస్తూ ఉంటాయో ఆ నేత్రాలు, నేత్రాల్లో ఉన్నటువంటి గుడ్లు, గుడ్లో ఉన్నటువంటి I spot అంటారు మన ఇంగ్లీష్లో, ఆ స్పాట్, ఆ బాల్లో ఉన్నటువంటి స్పాట్ కూడా మన న్యాచురల్ మన కళ్ళు ఎంత సౌందర్యంగా ఉంటే అంతగా ఉండడం, ఆ అమ్మవారు అందంగా నవ్వుతూ ముఖంతో ఇక్కడ ప్రతిష్ఠ చేయడం, ఈ అప్పటి నుంచి కూడా దినదిన ప్రవర్ధమానంగా ఇక్కడి నుంచి ఇక్కడే ప్రతిష్ఠ చేసుకుని పూజలు చేసుకుంటూ ఈ గ్రామస్తులందరూ ఇక్కడ పూజలు చేసుకోవడం ఆరంభించారు. కానీ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా పాదాల దగ్గర ఆగి నమస్కారం చేసుకునే మరి వెళ్తారు. అంచేత ఈ అమ్మవారిని దినదిన ప్రవర్ధమానంగా 6,000తో ప్రారంభించింది. వేల ఇంచుమించుగా ప్రభుత్వం గుర్తించబడిపోయి ఎండోమెంట్ టెంపుల్ కాకపోయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం వారు గుర్తించి దీనికి 1 కోటి రూపాయలు శాంక్షన్ ఇవ్వడం, ఐటీడీఏ ద్వారా కోట్లు వ్యవహారకం ద్వారా వేల వేలలో లక్షల్లో భక్తులు కూడా రావడం, ఈ అమ్మవారు అంటే నవ్వుతున్నటువంటి అమ్మవారిని కానీ దర్శించుకున్నట్టు ఆనందం మనకంతా కూడా ఉంది. ఆనందం అంటే ఎప్పుడు కలుగుతుందండి? అన్నీ కూడా సక్రమంగా ఉంటేనే ఆనందం వస్తుంది ఆ యొక్క మనిషిలో. అలాగే ఈ అమ్మవారిని దర్శించుకోవడం వల్ల అందరికీ కూడా ఆనందం కలుగుతూ సుఖ సంతోషాలతో ఇక్కడికి వచ్చిన ప్రతి ఉద్యోగస్తుడు కానివ్వండి, వ్యాపారస్తులు ఎవరు కూడా పాడవకుండా సుఖంగా సంతోషంగా వెళ్ళిపోయారు. అందుకనే ఎక్కడికి వెళ్ళిపోయినా వాళ్ళు వంశావృద్ధమైన ప్రతి పిల్లలను, మనవలను, మునిమలను కూడా తీసుకుని ప్రతి సంవత్సరం ఇక్కడికి మే నెలలో రెండో వారంగా ఇంచుమించుగా అమ్మవారిని ప్రతిష్ఠ చేసిన రోజును సంబంధించుకుని ఈ ఉత్సవాలు జరిపించుకోవడం ప్రతి సంవత్సరం జరుగుతుందండి. ఈ ప్రకారంగా ఈ ఉత్సవాలకి భక్తులు వందల వేలల్లో, వేల లక్షల్లో ఇంచుమించుగా ఇక్కడ జరగడం, ఈ అమ్మవారి ప్రాశస్త్యం గురించి మనం చెప్పడానికి వచ్చినటువంటి వాళ్ళు భక్తులుగా ప్రత్యక్షంగా వాళ్ళే పరీక్ష చేసుకుని అమ్మవారిని చూసి మనకి ఈ కోరికలు నెరవేరుతున్నాయి అని చెప్పేసి ప్రతి సంవత్సరం భాగ్యం ఉన్న మాదిరిగా ఈ అమ్మవారిని వచ్చి దర్శించుకుంటూ ఉంటారండి. ఈ అమ్మవారికి ఒకవేళ రాలేని సందర్భాల్లో ఎవరి చేతైనా సరే ఆ మొక్క అమ్మవారికి సమర్పించే కానుకలు అవి కూడా ఎవరి చేత హుండీలో వేసైనా అమ్మవారి దగ్గరికి వెళ్తున్నారా అని చెప్పేసి బాకీ ఉన్న మాదిరిలో పంపించేస్తారు ప్రతి సంవత్సరం కూడా. ఇదంతా కూడా పూర్వం చందాల రూపంలోనే ఇప్పటికీ కూడా ఎక్కువ ఉత్సవాలు జరుగుతున్నాయండి. గవర్నమెంట్ వారు సంప్రదించడం చేసేది అంతా కూడా ఎక్కువగా సాంస్కృతిక కార్యక్రమాలు, ఆ యొక్క వచ్చేటటువంటి భక్తులకి సౌకర్యార్థం ఐటీడీఏ తరపున అన్నీ కూడా ఏర్పాట్లు చేస్తారు. ఇప్పటికీ కూడా ఇంటింటికి వేలల్లో చందాలు ఇచ్చి మరి అమ్మవారికి చక్కని వ్యవహారం పండుగ చేయడానికి అందరూ కూడా సహకరిస్తూ ఉంటారండి. అన్ని కంపెనీల వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు కూడా వచ్చి అమ్మవారికి ఈ ప్రకారంగా ఉత్సవం చేయడం, అందరూ కూడా అనుకున్న ప్రకారంగా సంవత్సరం లోపు ఇక్కడ మొక్కున్నటువంటి కోరిక తీరిపోవడం, మళ్ళీ తిరిగి రావడం, మళ్ళీ మొక్కుకోవడం, మళ్ళీ కోరిక తీరుతూ ఉండడం, ఇలాగే అమ్మవారితో ఒక సైక్లింగ్ మాదిరిగానే చక్రం మాదిరిగానే ఒక పూస వెళ్ళేసరికి ధర్మాల మాల ఎలా ప్రకారంగా ఉంటుందో అలా జపమాలలాగా వీళ్ళందరికీ కోరికలు నెరవేరుతుంటూ ఈ అమ్మవారిని దర్శించుకోవడం. అన్ని అమ్మవార్లు ఉంటాయి ఎక్కడికక్కడ. అదే శిల్పి దీంట్లో ప్రాధాన్యత ఏమిటంటే ఎంత సౌందర్యంగా నవ్వు ముఖంతో కలిగిన నేత్రాలు కలిగినటువంటి ముఖాన్ని ఎక్కడా ప్రతిష్ఠ చేయలేనటువంటి విషయం. ఆయన చాలాసార్లు ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇటువంటి సౌందర్యాన్ని విగ్రహం నేనే కట్టలేకపోయాను అని చింత చివరి వరకు కూడా ఆయన తెలియపరచడం అనేటటువంటిది, అందులో అమ్మవారే వాళ్ళలో ప్రవేశించి ఈ యొక్క విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేసుకుంటుంది అని చెప్పేసి ఆ పెద్దలు నలుగురు అందరూ కూడా గ్రామస్తుల సహాయ సహకారాలతో ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠ చేయడం, దాన్ని దినదిన ప్రవర్ధమానంగా ఈవేళ చూశారు. తీర్థానికి ఎలా ఉన్నారంటే మహోత్సవమైనటువంటి పండగల్లోనూ మరి జాతర మహోత్సవాలు ఎలా ఉంటాయంటే మే నెలలో జరుగుతాయంటే రెండో వారం ఆది సోమ మంగళవారాలు జరుగుతాయి. అప్పుడు సమయానుకూలంగా ప్రజలకు అసౌకర్యంగా కలగకుండా ఉండే విధంగా వాతావరణాన్ని చూసుకుని విద్యార్థులకి వ్యవహారాలకి ఎవరికి ఏ ఇబ్బందులు లేని సందర్భంలో ముహూర్తం నిర్ధారణ చేసుకుని 2 మాసాల ముందు కమిటీని ఏర్పాటు చేసి వాళ్ళు ఎంతో కష్టపడి వ్యయ ప్రయాసాలు ఓర్చి ఇంత దూరం ప్రయాణం చేసి ఈ అమ్మవారిని దర్శించుకోవడం వల్ల అటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చించడంతో ఈ అమ్మవారి దినదిన ప్రవర్ధమానంగా వేలల్లో వందల్లో ఈ పూర్వం నేను వచ్చే 23 సంవత్సరాలు అవుతుంది. ఈ 23 సంవత్సరాల పూర్వం అయితే ఉదయాన్నే తేలం తీసి పూజ చేసేస్తే మళ్ళీ 11, 12 దాకా ఎవరైనా వస్తే ఒకళ్ళిద్దరు వచ్చేవారు. అటువంటిది అలా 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 ప్రతి సంవత్సరం కూడా వందల వేలు వేల లక్షల్లోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఈ యొక్క అమ్మవారికి దర్శనం చేసుకునే భక్తులందరూ కూడా వస్తున్నారు. ఆ ప్రకారంగా ఎవరైతే ఈ అమ్మవారిని ఒకసారి మనసులో ఉన్న కోరిక తలుచుకుని దర్శించుకుని వెళ్తారో వాళ్ళు కూడా అమ్మవారి లాగానే చిరుమందహాసంతో నవ్వుతూ అన్ని కోరికలు కూడా సిద్ధించి ఈ అమ్మవారి దయ వల్ల అందరూ కూడా క్షేమ ఐశ్వర్య భోగభాగ్యాలన్నీ అనుభవిస్తూ సుఖంగా ఉంటున్నారు. కాబట్టి ఈ అమ్మవారిని ప్రాశస్త్యంగా అంటే ఎక్కడైనా భగవంతులు ఉంటారండి, ఏ ఊర్లో అయినా ఉంటారు. కానీ మా అమ్మవారి గురించి మేము చెప్పడం కన్నా మీరే ప్రత్యక్షంగా వచ్చి అమ్మవారికి ఒక కోరిక కోరుకుని మీరందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి మీరే పరీక్ష చేయించుకుని మా అమ్మవారి తరపున నేను ఛాలెంజ్, నేను ఒక అర్చకుడిగా చెప్పట్లేదు సుమే, నేను కూడా ఒక భక్తుడిగా ఉండి అర్చకుడయ్యాను ఇవాళ. అంచేత ఆ ప్రకారంగా అనుభవపూర్వకంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. శుభం భూయాత్. అందరూ కూడా సుఖంగా అమ్మవారి ఆయుర దయ వల్ల అందరూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో అన్నీ కూడా తొలతూగుతూ నిత్యం కూడా సుఖంగా ఈ జీటీవీ వారు తీసుకుని వచ్చి ఈవేళ అమ్మవారి గురించి ఏదో రెండు మొక్కలు చెప్పడానికి కూడా సావకాశం లేనటువంటి విధంగా ఈ భక్తులు రావడం, వీళ్ళు నా కోసం మరి ఇంచుమించుగా సమయాన్ని ఎక్కువ సమయాన్ని వృధా చేసుకుంటూ పాపం వాళ్ళు ఉండడం, వెయిట్ చేసి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని అమ్మవారి గురించి మీ అందరికీ తెలియపరచాలని సదుద్దేశంతో వీళ్ళందరూ కూడా కష్టపడి వీరంతా శ్రమించి ఎంతసేపు కూడా వేస్తుంటారు. ఎంత ఉత్సవాల్లోనూ కూడా ఎంత ప్రయోజనం అంటగా అసలు అమ్మవారినైనా భగవంతునైనా తీర్థాల్లోనూ పండగల్లోనూ ఎందుకు దర్శించుకుంటారంటే ఉత్తప్పుడైతే సావకాశంగా ఉంటాడు భగవంతుడు. కానీ ఇప్పుడు రాజకీయ నాయకులు ఉన్నారండి, మొక్కక ముందు నెగ్గక ముందు ఎలా ఉంటారండి? కానీ కొంచెం ఖర్చులతోనో వ్యవహారంతో ఉంటారండి, నెగ్గుతామా లేదా అన్నాడు. అలా కాదండి, ఈ అమ్మవారు అందుకే పుట్టినరోజు నాడు ఇప్పుడు ఉంది, మీ పుట్టినరోజు నాడు ఎవరికైనా దాన ధర్మాలు చేస్తారు, ఉత్తప్పుడు చేస్తారని అంత విరివిగా. అలా కూడా ఆవిడ కూడా ఆనందంగా ఉంటుంది, ఏ కోరినా పడిపో అని చెప్పేసి అలా ప్రతిదీ కూడా అంత. ఎందుకంటే ఆ ఉత్సవాల్లోనే భగవంతుడిని ఎందుకు దర్శించుకుంటారంటే చివరిగా చెప్పేటి ఎవరైనా ఏ దేవుడినైనా ఆ సందర్భంలో ఎవరు వచ్చినా పాపాత్ముడు అవనండి పుణ్యాత్ముడు అవనండి మరొక వేయడం ఆ సందర్భంలో కానీ ఇంత వ్యయ ప్రయాసలు ఎందుకు కోరుస్తారంటే ఆ సందర్భంలో కోరుకున్నారంటే టక్కుమని వెంటనే ఇంకే సందర్భం ఆలోచించారు, అమ్మవారు భగవంతుడు ఉత్సాహంలో ఉంటారు కాబట్టి వెంటనే కోరిక నెరవేరిపోతుంది. అంచేతని అందరూ కూడా ఇటువంటి విశేషమైనటువంటి దినాల్లో అమ్మవారిని భగవంతుని దర్శించుకుంటూ ఉంటారు. శుభం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు. శంభు.
చూసాం కదా అమ్మవారి విశిష్టత గురించి చెప్పుకున్న కొలది రోజులు చాలవు, అదే కూడా కాలం చాలదు అన్నటువంటి విశేషాలు అయితే కనుక అమ్మవారి మహిమాన్వితమైనటువంటి మహిమల గురించి ఆలయ అర్చకులు, ఒకప్పటి భక్తుడు నేటి అర్చకుడు ఏ విధంగా చెప్పారో మీరు అందరూ విన్నారు. అమ్మవారు చిరు మందహాసంతో కనులు న్యాచురల్ ఐస్తో అమ్మవారు ఇస్తున్నటువంటి దర్శనం, అమ్మవారిని ఒక్కసారి దర్శనం చేసుకుంటే అదే చిరునవ్వుతో ప్రతి ఒక్క భక్తుడు కూడా చిరకాలం వర్ధిల్లుతాడు అన్నటువంటి ఒక నానుడైతే కనుక భక్తుల్లో ఉంది. కాబట్టి ఈరోజు దినదినాభివృద్ధి చెందుతూ 1, 2, 3 నుంచి లక్షలు కోట్ల వరకు కూడా భక్తులు పొందుతున్నటువంటి ఏకైక చిరుమందహాసం కలిగినటువంటి అమ్మవారు మోదకొండ అమ్మవారు పాడేరులో వెలిసారు. ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవాలి. అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించిన తర్వాత అమ్మవారి ఆశీర్వాదాన్ని కూడా ప్రతి ఒక్కరిపై ఉండాలని చెప్పి పంతులు గారు అంటే ప్రధాన అర్చకులు శర్మ గారు కూడా చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా జీటీవీ ఈరోజు మీ అందరూ కూడా ఆలయ విశిష్టత గురించి చెప్పడం చాలా ఆనందంగా భావిస్తున్న పరిస్థితి.
ఐగిరి నందిని నందితమోదిని విశ్వవినోదిని నందినుతే గిరివరవింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠకుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
అమ్మవారి చరిత్ర గురించి చెప్పుకుంటూ పోతే రోజులు తరగవు. ఇక ఆ కల్పవల్లి మోదమాంబ అమ్మవారి మహిమలు అనేకం. కష్టాలు తీర్చే ఆ మోదమ్మ మహిమల్లో ప్రాచుర్యం పొందిన ఒక మహిమను తెలుసుకుందాం. విజయనగర సంస్థానంలో భాగమైన మాడ్గోల్ సంస్థానాన్ని ఎలాగైనా జయించాలని కంకణం కట్టుకున్న జైపూర్ మహారాజు తన సైనిక పరివారంతో దండెత్తేందుకు సిద్ధమై శతవిధాలా ప్రయత్నించారంట. అయినప్పటికీ అపజయమే ఎదురవడంతో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో అమ్మవారి పాదాల చెంత కూర్చున్న జైపూర్ రాజును చూసిన మోదాపాత్రుడు, రాజా, మీరు ఏ రాజ్యానికి అధిపతో నాకు తెలియదు. చూస్తుంటే ఏదో కలతతో ఉన్నట్టు తెలుస్తుంది. మీరు కూర్చున్న చెంత అమ్మవారి పాదాలు ఉన్నాయి. అక్కడి నుండి 3 రాళ్లను చేతపట్టి వెళ్ళండి, మీరు అనుకున్నది సాధిస్తారు అని చెప్పిన వెంటనే జైపూర్ రాజు అక్కడి నుండి 3 రాళ్లు తీసి మరల యుద్ధానికి వెళ్ళాడట. మాడ్గోల్ సంస్థానంలోని అడుగుపెట్టి విజయం సాధించాడని, అందుకుగాను మాడుగులలో కూడా మోదమాంబ ఆలయాన్ని నిర్మించి సంస్థాన ఇలవేల్పుగా కొలిచేవారని అమ్మవారి మహిమల చరిత్రలో ఒకటిగా చెప్పుకుంటున్నారు. అమ్మవారు కాలితో తన్నిన ఇత్తడి చెంబు పడిన చోట వెలిసిన పాదాలకు భక్తులు పూజలు చేస్తూ తరించేవారు. ఏళ్ల తరబడి పాడేరు నుండి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాదాలకు పూజలు చేస్తూ రవాణా సౌకర్యం లేక ఘటాలను అంత దూరం మోసుకుంటూ కాలినడకన వెళ్తున్న భక్తుల ఇబ్బందిని చూసిన అప్పటి తహసీల్దార్ దాసరి శర్మకి అమ్మవారు స్వప్నంలో కనిపించి తనకు పాడేరులో ఆలయం నిర్మించమని కోరడంతో ఆయన ప్రస్తుత ఆలయాన్ని నిర్మించారు.
ఐగిరి నందిని నందితమోదిని విశ్వవినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
ప్రతి ఏటా నెల రోజుల పాటు జరిగే మోదకొండమ్మ ఉత్సవం కన్నుల పండుగగా కానవస్తుంది. ప్రధానంగా జరిగే 3 రోజుల జాతర భక్తులతో కిక్కిరిసిపోతుంది. చాటింపుతో మొదలయ్యే పండుగ భక్తుల మొక్కుబడులు చెల్లింపుతో ముగుస్తుంది. సంవత్సరం పొడవునా అమ్మవారి దర్శనార్థం దేశం నలుమూలల నుండి భక్తులు వస్తూనే ఉంటారు. అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ఏమిటంటే పాడేరులో ఉన్న అమ్మవారి ప్రతిమ రూపు. అలా ఆ కరుణామూర్తిని కనులారా వీక్షిస్తూ ఆమె కళ్ళు వైపు చూసిన క్షణం ఆ మహిమాన్వితమ్మ మనతో మాట్లాడుతున్నట్టే ఉంటుందని భక్తుల నమ్మకం. 7 అప్పచెల్లెలతో తమ్ముడు పోతురాజు ఎల్లప్పుడూ మన్యాన్ని రక్షిస్తూ ఇక్కడ క్షేత్ర పాలకునిగా భక్తులతో పూజలు అందుకుంటున్నారు. శ్రీ మోదకొండమ్మ మహిమాన్వితం దశ దిశలా వ్యాప్తి చెందడంతో రాష్ట్ర విభజన తర్వాత మోదమ్మ పండుగను ప్రభుత్వ గిరిజన జాతరగా ప్రకటించింది సర్కార్.
ఐగిరి నందిని నందితమోదిని విశ్వవినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే భగవతి హేషితి కంఠకుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
చూశారుగా అమ్మల కన్నా అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ శ్రీ మోదకొండమ్మ వైభవం. ఆ చల్లని తల్లి ఆశీస్సులు మీ అందరిపై కూడా ఉండాలని ప్రార్థిస్తూ ఇక సెలవు. మీ జీటీవీ.